హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది ఆకుకూరల పంటలు అన్నమాట. మేము వేసే ఆకుకూర పంటలు మీకు చూపిస్తాను. ఈ ఆకుకూరలు తినటం వలన మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇదంతా ఆకుకూర పంటలు అన్నమాట. మేము వేసే పంటలు పాలకూర, తోటకూర, ముల్లంగి, కొత్తిమీర, మెంతికూర, వివిధ రకాల ఆకుకూరలు వేస్తుంటాము. ఇదంతా ఆకుకూర పంటలు అన్నమాట. ఇది వచ్చేసి తోటకూర అన్నమాట. ఈ తోటకూర తినటం వలన మన కళ్ళకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది వచ్చేసి పాలకూర అన్నమాట. ఈ పాలకూరలో ఎన్నో పోషక విలువలు గల పదార్థాలు ఉన్నాయి. ఈ ఆకు తినే తినటం వలన రక్తహీనత కూడా తగ్గిస్తుంది. ఇది వచ్చేసి కొత్తిమీర. తెలుగు ఇంటి వంటిట్లో తప్పనిసరిగా వాడుకునే ఆకు కొత్తిమీర. ఇది ముఖ్యంగా శరీరానికి వేడిని తగ్గిస్తుంది. ఇది వచ్చేసరికి మెంతికూర అన్నమాట. ఈ మెంతికూర తినటం వలన రక్తాన్ని శుభ్రపరుస్తుంది అన్నమాట. ఇది వచ్చేసరికి ముల్లంగి దుంప అన్నమాట. ముల్లంగి అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ ముల్లంగి దుంపలు కాలేయానికి మెరుగుపరుస్తుంది. ఇదంతా మా ఆకు పంటలు అన్నమాట. ఇదంతా ఆకుకూరలు. మా ఆకుకూర పంటలకు సాధారణంగా ఎరువులు తగ్గించి మేము పండిస్తుంటాము. ఎరువులు ఎక్కువగా వాడకము ఉండదు మాకు. తక్కువ మోతాదులతో ఈ ఆకుకూరలు పండిస్తుంటాము.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.